హలో ఉమిక శ్రీ, ఏం చేస్తున్నావు Naanna?
Boddemma చేసిన.
అవునా? ఆ మట్టి ఎక్కడిది?
బాబా ముడికెడి అది చేసినాం మేము.
అవును, మన వినాయకుడిని నిమజ్జనం చేసిన తర్వాత వచ్చిన మట్టి అది కదా. బకెట్లో మనం వినాయకుడిని నిమజ్జనం చేసినాం కదా, అదే మట్టి మనం బొడ్డెమ్మకి యూజ్ చేసినాం కదా. బంగారు తల్లివే నువ్వు. చేస్తున్నావా Boddemma? చేస్తుందా?
చేసిన.
Snithik ఎట్లా చేస్తుంది చూడు చెల్లె, ఇట్లా రౌండ్ రౌండ్ లడ్డులా చేస్తుంది. అమ్మకి అమ్మ చేస్తుంటే ఏదో హెల్ప్ చేసినట్టు చేస్తుంది. మొత్తం మీద అయితే బొడ్డెమ్మను రెడీ చేస్తుంది కదా. అట్లా అమ్మ రౌండ్ రౌండ్ చేస్తుందా? చేసి నీకు ఇస్తే నువ్వు అక్కడ పెడుతున్నావా? వెరీ గుడ్ ఉమిక. అయిపోయిందా? వావ్. నెక్స్ట్ ఏం చేస్తావు? వాటికి ఫ్లవర్స్ పెట్టి ఆడతారా?
ఆడి పసుపు పట్టి బొడ్డెమ్మకి బొట్టు పట్టి ఆడాడి.
అవునా? ఓకే. ఇట్లా స్మూత్ చేస్తున్నావా నువ్వు?
చేసిన. చేస్తుంటే అమ్మ నాకు చుక్క చుక్కలు పట్టిస్తే నేను ఉంటున్నా.
అవునా? సూపర్ ఉమిక. ఎట్లా పాడతారు Boddemma పాట చెప్పు?
Boddemma Boddemma కోల్ బిడ్డ అటెండో Boddemma Boddemma కో బిడ్డ తేడేడు.
<laughs> వెరీ గుడ్ ఉమిక, నీకు పాట వచ్చేస్తుంది Boddemma పాట కదా. నువ్వు సూపర్ క్యూట్ గర్ల్వి. సో ఇప్పుడు స్మూత్గా చేస్తున్నారు బొడ్డెమ్మని. వాటర్ పెట్టి ఇట్లా ఇట్లా అంటున్నావు నువ్వు. బాబాని వినాయకుని చేసినప్పుడు కూడా అట్లానే అన్నావు కదా. ఇప్పుడు వన్ వినాయకుడు కూడా స్మూత్గా మంచిగా వచ్చిండు బాబా.
వచ్చేటప్పుడు నేను అట్టనే చేసిన కదా, అంటూ నేను వినాయకుడితో చేసిన కదా, అది నిండిపోతే
అవును అవును తల్లి. వినాయకుని కూడా అట్టనే చేసినావు నువ్వు. అయిపోయింది.
అది నా అమ్మ నాకు చుక్క చుక్కలు పట్టించింది.
చుక్కలు చుక్కలు బొట్ట అది? ఓకే, బొడ్డెమ్మకి బొట్టు పెట్టినావా?
పట్టి పసుపు పట్టి బొట్టు పట్టి బతుకమ్మాడది.
అవునా? అట్లా పెట్టి Boddemma ఆడాలి. ఇది Boddemma, బతుకమ్మ కాదు. తర్వాత బతుకమ్మ వస్తుంది మనకి. ఓకే, తర్వాత ఫ్లవర్స్ పెట్టి
తర్వాత మండేక నీళ్ళ పడే బతుకమ్మ.
బతుకమ్మను కూడా వాటర్లో వేస్తారా? అవునా?
వేసేప్పుడు వరకి వేడే వేడేది చేసుకున్నాం.
ఓకే, Boddemma అయిపోయింది. ఎట్లా ఆడుతుంది బంగారు తల్లి?
ఇప్పుడు ఆడుతుంటే ఇప్పుడు అయిపోయింది.
వావ్,
ఇప్పుడు నేను ఆడుతున్నా.
Boddemma రెడీ అయింది. వావ్, పాట పాడు ఒకసారి. మా Boddemma
Boddemma Boddemma కోడి బిడ్డ
దరే కోల్
Boddemma Boddemma కాగో బిడ్డ రెండు.
బిడ్డారెందరే. సూపర్. వావ్, కోళ్ళు పట్టుకుని ఆడుతున్నావా? ఎట్టురుకుతున్నావు ఇక నువ్వు? రౌండ్ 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 వాడు పడతావా ఏంది Boddemma మీద? పడవు కదా, మంచిగా ఆడుతున్నావు నువ్వు. సూపర్ ఉమిక.
Boddemma ని చేసి వాటికి పసుపు పెట్టి కలర్ వేసి ఫ్లవర్స్ కూడా పెట్టినావా?
మరి కలర్ ఎక్కడ వేయాలి?
పసుపు కలర్ వేసినట్టున్నావు, ఎల్లో కలర్.
అల్లో కలరు గ్రీన్.
గుడిదా?
గ్రీన్.
గ్రీనా? వెరీ గుడ్, సూపర్ ఆడుతున్నావు ఇంకా Boddemma.
మధ్యలో కుక్క కనిపిస్తుంది.
కుక్క బొమ్మ అక్కడ ఉంది, కుక్క చూస్తుంది ఎట్లా ఆడుతున్నావా నువ్వు. ఓకే.